Hello everyone, welcome back to my channel T R Learners. వీకెండ్లో మీ కామెంట్స్ అన్నిటికీ రిప్లై వీడియో అయితే చేస్తానన్నా కదా, సో ఇప్పుడు చూద్దాం ఏమేం కామెంట్స్ వచ్చాయో. ఫస్ట్ ఇక్కడ మనకి open intermediate maths twenty twenty three model question పేపర్కి మనకి ఇది టీజీ వాళ్ళగా అని చెప్పేసి కమెంట్ అయితే చేశారు. మ్యాథ్స్ చాలా వరకు అన్ని దగ్గరలో సేమ్ ఉంటుంది కాబట్టి దాంట్లో ఉన్న ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. తెలంగాణ వాళ్ళకి ఆల్రెడీ మనకి ఇప్పటివరకు ఏ ఏవైతే ఇంపార్టెంట్ మోడల్ సమ్స్ చెప్పామో అవన్నీ కూడా మళ్ళీ రివిజన్ అయితే జరుగుతుంది. ఓకేనా? ఆల్రెడీ నిన్న ఒక వీడియో అయింది, ఈరోజు ఇంకొక వీడియో అయింది, రివిజన్ టూ క్లాసెస్ అయిందనమాట మ్యాథ్స్. తర్వాత ఇంగ్లీష్ చెప్పమని అడుగుతున్నారు. ఓకే, వీలైతే చెప్తాను. ఓకే ఓకే ఇక్కడ మనకి is marks list of APOS inter needed for the application of A P EAPCET maths, if yes will it come at right time before closing date of the application for EAPCET అని చెప్పేసి ఇచ్చారు. ఆల్రెడీ కమెంట్కి రిప్లై ఇచ్చాను, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. మీరు ఎప్సెట్కి అప్లై చేసుకోవడానికైతే మీకు ఎటువంటి మార్క్స్ లిస్ట్ మార్క్ షీట్ కాదు కదా, కనీసం మీ మార్క్స్ కూడా ఏం అవసరం లేదు. ఓకేనా? జస్ట్ మీ హాల్ టికెట్ నెంబర్ ఉంటే చాలు ఫస్ట్ మీరు అప్లై చేసుకోవటానికి. ఫర్దర్గా ఫర్దర్ ప్రాసెస్లో మీకు అది అవసరం అవుతుంది, బట్ అప్పటికల్లా మీకు వచ్చేస్తాయి. ఓకేనా? ఫస్ట్ అయితే మీ హాల్ టికెట్ నెంబర్తో మీరు అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయొచ్చు. ఓకేనా? మ్యామ్ టాస్ వాళ్ళదా మ్యాథ్స్ రివిజన్ అని ఇచ్చారు. అవునండి, టాస్ వాళ్ళదే. అండ్ నాకు ఎస్టీఎఫ్యు అని ఉంది, బట్ ఇక్కడ నాకు నేమ్ అయితే తెలీదు. Thank you so much for your support for our channel. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు ఈ పర్సన్కి నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉంటున్నానండి. ఓకేనా? తినకే కాదు, ఎవరైతే మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలా చాలా thanks అండి. ఓకేనా? ఎందుకంటే ఈ మధ్య కొంచెం నెగిటివ్ కమెంట్స్ అయితే వస్తున్నాయి మెంబర్షిప్ ఎనేబుల్ చేసిన తర్వాత. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నాకు ఇట్లా ఫోన్లో యూట్యూబ్లో కానీ ఇట్లా రికార్డింగ్ చేసి క్లాసెస్ చెప్పడం అయితే అసలు రాదు, ఫోన్ యూజ్ చేయడం కూడా రాదు చెప్పాలంటే. ఓకేనా? నార్మల్గా క్లాసెస్ చెప్పమంటే ఎంతమందికైనా చెప్పడానికి వస్తుంది, అక్కడ చెప్పేటప్పుడు ఆ కాన్ఫిడెన్స్ వేరనమాట. ఇట్లా ఫోన్లో రికార్డింగ్ చేస్తూ ఇట్లా చెప్పడం అంటే అసలు నాకు చేత కావట్లేదు, ఎందుకు నేనే ఒప్పుకుంటున్నాను కదా నాకు చేత కావట్లేదు. అండ్ నేను ఇట్లా ఫోన్లు ఇవన్నీ కూడా ఇంతకుముందు ఎప్పుడు అంటే ఎక్కువగా అసలు చిన్నప్పటి నుంచి అంటే స్టడీ టైం నుంచి కూడా నేను ఎక్కువ ఫోన్ అసలు యూజ్ చేయలేదన్నమాట. సో నాకు అసలు ఈ ఫోన్స్ గురించి తెలియదు, వీటి గురించి ఎట్లా చేయాలో తెలియదు. ఏంటంటే జస్ట్ నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అది రికార్డ్ చేస్తాను అండ్ యూట్యూబ్లో అప్లోడ్ చేసేస్తాను. ఇది ఒక టూ మెంబర్స్ కోసం మొదలైంది. మేము ఉన్న ఇంటి దగ్గర ఇద్దరు చదువుకునే వాళ్ళు అనమాట, అంటే ఓపెన్లో జాయిన్ చేసి ఇచ్చాను. తర్వాత మేము అక్కడి నుంచి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. సో వాళ్ళకి నేను వాట్సాప్లో కానీ ఇట్లా చెప్తూ ఉండేదాన్ని. వాళ్ళకి అర్థం కావట్లేదు, అదేదో డైరెక్ట్గా యూట్యూబ్లో అప్లోడ్ చేయమని మా అన్నయ్య ఇచ్చిన సలహాతో ఫస్ట్ స్టార్ట్ చేశాను. అట్లా అట్లా ఇంకా యూట్యూబ్లో అప్లోడ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది కూడా అడుగుతూ ఉండేసరికి ఇంకా అట్లా అట్లా కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట. సో పెద్దగా ఇది మీరు మిగతా ఛానల్స్ చూసినంత క్లారిటీగా లేకపోతే వాళ్ళు చెప్పినట్టు చాలా ఎఫెక్టివ్గా అయితే ఉండకపోవచ్చు. బట్ ఎంతో కొంత కనీసం వన్ పర్సన్కైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను, అట్లాగే కంటిన్యూ కూడా చేస్తున్నాను. ఓకేనా? నా దృష్టిలో మనిషి లైఫ్ ఎట్లాంటిదంటే ఒక ఒక దీపం లాంటిది అనమాట. ఆ దీపం అది ఆరిపోయే లోపు వంద దీపాలని వెలిగించగలదు, వెయ్యి దీపాలని వెలిగించగలదు. అట్లా వెలిగించలేని పక్షంలో, అంటే మన వల్ల కాని పక్షంలో ఆఖరికి కనీసం ఇంకొక దీపాన్నైనా వెలిగిస్తే, అంటే ఇంకొకరికైనా సరే మన వల్ల యూజ్ అయ్యేలాగా చేస్తే, కనీసం ఆ ఒక్కరైనా ఇంకా చాలామందికి హెల్ప్ చేస్తారు కదా అన్న ఉద్దేశంతో ఇప్పుడు నా లైఫ్ని ఒక దీపంలాగా భావించి మీ అందరిలో ఎవరో ఒక్కరైనా సరే నా వల్ల ఎంతో కొంత ఉపయోగపడితే బాగుంటుందని చెప్పేసి అనుకుంటూనే ఈ వీడియోస్ అయినా సరే ఏదైనా సరే కంటిన్యూగా చేస్తూ ఉన్నా. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి, ఇక్కడ నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. నెగిటివ్ కామెంట్స్ ఏంటంటే మెంబర్షిప్ గురించే నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. నేను ఇట్లా అడుగుతున్నందుకు మీరు ఎవ్వరు ఫీల్ అవ్వద్దండి. ఇప్పుడు మీరు అప్లికేషన్ తీసుకున్నారు కదా, అడ్మిషన్ తీసుకున్నారు కదా, మీకు అడ్మిషన్ మీకు ఆ గవర్నమెంట్ కాలేజ్ కానీ స్కూల్ కానీ ఫ్రీగా ఇచ్చారా అండి? లేదు కదా. అండ్ ఇప్పుడు కూడా నేను ఈ వీడియోస్ అన్నీ, అంటే ఇప్పటి వరకు ఏవైతే చెప్పానో అవన్నీ కూడా ఫస్ట్ పబ్లిక్లోనే ఉన్నాయి, అవునా? రీసెంట్గా మాత్రమే వాటన్నిటిని నేను మెంబర్షిప్లోకి పెట్టాను. ఇంతకు ముందు అంటే లాస్ట్ ఇయర్ కూడా నేను ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పెట్టాను కదా, మీరు చెక్ చేసుకోవాలనుకుంటే ఇప్పటివరకు మనకి వన్ కే వీడియోస్ ఉన్నాయి ఛానల్లో, అవునా? థౌజండ్ వీడియోస్ కన్నా ఎక్కువే ఉన్నాయన్నమాట. అన్ని వీడియోస్లో మీరు వెతుక్కోలేక మళ్ళీ ఆ వీడియోస్ని పెట్టండి అని నన్ను అడుగుతూ ఉన్నారు. అట్లా కొంతమంది ఏంటంటే మెంబర్షిప్ తీసుకొని ఆ వీడియోస్ని మళ్ళీ పెట్టమని అడుగుతున్నారనమాట. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని already important questions, important lessons last year చెప్పాను కదా, లాస్ట్ ఇయరే కదా సిలబస్ చేంజ్ అయింది కాబట్టి మీకు ఈ ఇయర్ కూడా సేమ్ అవే ఇంపార్టెంట్ క్వశ్చన్స్, అవే ఇంపార్టెంట్ లెసన్స్ ఉంటాయి, వేరేవి ఏమి ఉండవు, ఓకేనా? అండ్ ఇంకా ఈ నెగిటివ్ కామెంట్స్ వల్ల ఇరిటేషన్తో నేను చేసిన పని ఏంటంటే, ఏ వాళ్ళు ఏంటంటే జస్ట్ మెంబర్షిప్లో నేను ఏవైతే ఒక టెన్ ఫిఫ్టీన్ వీడియోస్ పోస్ట్ చేస్తానో అవి మాత్రమే యూస్ఫుల్ వీడియోస్ అంట. మిగతా నేను పెట్టిన వన్ థౌజండ్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యూజ్లెస్ అంట. సో నాకు వచ్చిన ఇరిటేషన్కి నేను చేసిన పని ఏంటంటే ఆ యూజ్లెస్ అని చెప్పే వీడియోస్ అన్నిటినీ కూడా నేను మెంబర్షిప్లో పెట్టేశాను. ఇది నేను కోపంతో చేశాను, ఇరిటేషన్తో చేశానో తెలియదు కానీ చేయటం నాకే నచ్చలేదు. బట్ అయినప్పటికీ ఆ టైంలో అయితే ఆ విధంగా చేసేసాను. తర్వాత ఇంకెవరైనా కామెంట్ చేస్తారేమో మళ్ళీ ఆ వీడియోస్ని పబ్లిక్లో పెట్టండి మేడం అని ఎక్కువ కామెంట్స్ రిక్వెస్ట్స్ వస్తే మళ్ళీ వాటిని మెంబర్షిప్లోంచి తీసి నార్మల్గా అంటే నేను పెట్టిన ఇంతకు ముందు పెట్టిన వీడియోస్ అన్నిటిని కూడా మళ్ళీ నార్మల్గా పబ్లిక్లో పోస్ట్ చేద్దాం అనుకున్నా. బట్ ఎవ్వరు కూడా కామెంట్ చేయలేదు. ఒక్కళ్ళు కామెంట్ చేశారు నాకు తెలిసి, తెలుగు కవి పరిచయాలకి కావాలి కావాలని చెప్పేసి పబ్లిక్ చేయండి మేడం అని చెప్పేసి ఒక్కళ్ళు కామెంట్ చేశారు.
ఎవరో నాకు గుర్తులేదు, బట్ ఒక్కరు మాత్రమే కామెంట్ చేశారనమాట, అది ఒక్క వీడియో కావాలని చెప్పేసి. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఫ్రీగా తీసుకునే దానికి మీరే ఎక్కువ విలువ ఇవ్వట్లేదు. ఇంతకుముందు మీరు అడిగే డౌట్స్ కానీ లేదంటే ఏదైనా సరే దానికి నేను మెంబర్షిప్ ఎనేబుల్ చేసిన తర్వాత మీరు అడిగే డౌట్స్ కానీ కామెంట్స్ కానీ వీటికి చాలా తేడా ఉంది. అవి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇవి ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే చాలామంది చాలా అడిగేవాళ్ళు అనమాట. ఇది ఎక్స్ప్లెయిన్ చేయండి, ఈ సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇంగ్లీష్ మీడియం పెట్టండి, తెలుగు మీడియం పెట్టండి అని. ఓ అసలు ఎలా అంటే ఒక వీడియోకి ఒక టెన్ వ్యూస్ కూడా రావు కానీ కమెంట్స్ మాత్రం ట్వంటీ ట్వంటీ థర్టీ వచ్చేలాగా ఉండేవన్నమాట ఇంతకుముందు. బట్ ఇప్పుడు అట్లా లేదు. ఎందుకు? మెంబర్షిప్ ఎనేబుల్ చేసేసరికి ఒకవేళ ఏమన్నా ఉన్నా సరే ఇంపార్టెంట్ చెప్పండి అని అంటే ఇంపార్టెంట్ ఆల్రెడీ మెంబర్షిప్లో ఉన్నాయి చూసుకోండి అని చెప్పేసి నేను కామెంట్ చేస్తున్నా కదా. సో అందుకని అడగటం కూడా చాలా వరకు బంద్ అయిందనమాట. ఓకే, ఇవన్నీ వద్దు, మనం కామెంట్స్కి రిప్లై చూద్దాం అనుకున్నాం కదా, సో ఫస్ట్ అవి చూద్దాం. ఏపీ వాళ్ళకి రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకా టైం పడుతుంది, ఎప్పుడు వస్తాయి అనేది ఇంకా అనౌన్స్ చేయలేదు. చేసిన వెంటనే ఆ పోస్ట్ అయితే చేస్తాను. నెక్స్ట్, మీరు ఎకనామిక్స్ అండ్ సివిక్స్ అన్ని లెసన్స్ చెప్పండి. ఓపెన్ ఇంటర్ వాళ్ళకి చాలా కష్టం అవుతుంది, కొన్ని లెసన్స్కి ఇంకా ఓన్లీ కొన్ని డేస్ మాత్రమే ఉన్నాయి కదా అలా అని అని చెప్పేసి అడిగారు. ఇప్పుడు మీరు ఒకసారి జాగ్రత్తగా వినండి. మనకి ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రంగా ఉండి అది తెలంగాణ ఆంధ్రలాగా మనకి విడిపోయిందనే విషయం అందరికీ తెలిసిందే. ఆ విడిపోక ముందు ఏదైతే సిలబస్ ఉందో ఆ సిలబస్నే తెలంగాణ వాళ్ళు ఆంధ్ర వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా two years back Telangana T O S వాళ్ళు అంటే ఓపెన్ ఇంటర్ ఓపెన్ టెన్త్ వాళ్ళు ఏం చేశారంటే తెలంగాణ వాళ్ళు సిలబస్ అనేది చేంజ్ చేశారు. బట్ అన్ని సబ్జెక్ట్స్ చేంజ్ చేశారా లేదా అనేది ఎవరైతే మీరు క్లాసెస్కి వెళ్ళి చదువుకుంటున్నారో మీకే తెలియాలి. ఎందుకంటే నాకు ఆన్లైన్లో కామర్స్ ఇంకా హిస్టరీ టెక్స్ట్ బుక్స్ అవైలబుల్లో లేవు. సో నేను ఏం చేశానంటే మీరు చదువుకునే స్టూడెంట్స్ని మన సబ్స్క్రైబర్స్ని అడిగాను అనమాట, ఎవరైనా సరే మీరు సెండ్ చేయండి, టెక్స్ట్ బుక్ సెండ్ చేస్తే ఓకేనా, పీడిఎఫ్ కానీ లేదంటే దాంట్లో క్వశ్చన్ పేజెస్ని పిక్స్ తీసి ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ సెండ్ చేస్తే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్తానని చెప్పేసి నేను పోస్ట్ అయితే పెట్టాను. సో చాలామంది కాదు కానీ ఒక ఫోర్ మెంబర్స్ అయితే నాకు రిప్లై ఇచ్చారు. అండ్ అలాగే ఒక టూ మెంబర్స్ కూడా టెక్స్ట్ బుక్స్ కూడా పంపించారు. నేను ఆ టెక్స్ట్ బుక్స్ చూసిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే అవి same as it is APOS text బుక్సే, అంటే ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ వాళ్ళ టెక్స్ట్ బుక్సే. అంటే ఏంటంటే ఆ సబ్జెక్ట్స్ మనకి ఇంకా చేంజ్ చేయలేదు, అన్ని సబ్జెక్ట్స్ చేంజ్ చేయలేదు. ఎకనామిక్స్ చేంజ్ చేశారో లేదో తెలియదు కానీ కామర్స్ హిస్టరీ సబ్జెక్ట్స్ మాత్రం మీకు యాజ్ it is Andhra వాళ్ళ టెక్స్ట్ బుక్సే కాబట్టి వాళ్ళకి స్టడీ మెటీరియల్ కూడా వాళ్ళ వెబ్సైట్లో అవైలబుల్లో ఉంటుంది. ఓకేనా? అట్లాగే కామర్స్ ఇంకా హిస్టరీలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా మొత్తం అన్ని లెసన్స్ ఎన్ని లెసన్స్ చెప్పాను నాకు ఇంకా సరిగా గుర్తులేదు. But commerce and history APOS వాళ్ళకి ఆల్రెడీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పాను. మీకు సేమ్ టెక్స్ట్ బుక్ అయినప్పుడు మీరు కూడా సేమ్ మెటీరియల్ చదువుకోవచ్చు. మీకు ఓన్లీ టెక్స్ట్ బుక్కే ఉంది, వాళ్ళ దగ్గర మెటీరియల్ కూడా ఉందన్నమాట, అంటే ఆన్సర్స్ కూడా ఉంటాయి. సో మీ టెక్స్ట్ బుక్ కాకుండా వాళ్ళ మెటీరియల్ని డౌన్లోడ్ చేసుకోండి, వాళ్ళ స్టడీ మెటీరియల్ని ఎపోస్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని ఆల్రెడీ నేను ఏవైతే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని చెప్తున్నానో అవి చదువుకోండి. ఓకేనా? ఎకనామిక్స్ వాళ్ళకైనా లేదంటే ఎకనామిక్స్ కాదు, సిఈసి వాళ్ళకైనా హెచ్ఈసి వాళ్ళకైనా సరే కామర్స్ అనేది కామన్గా ఉంటుంది కాబట్టి మీకు అది యూజ్ అవుతుందని అయితే చెప్తున్నానండి. ఓకేనా? నెక్స్ట్ మనకి మేడం ఇంటర్మీడియట్ క్లాస్ ఎక్స్ప్లెనేషన్ చేయండి ఎంపీసీ వాళ్ళకి. ఆల్రెడీ ఇంటర్మీడియట్ మ్యాథ్స్ నిన్నటి నుంచి రివిజన్ క్లాస్ అయితే స్టార్ట్ చేసాము. ఆల్రెడీ నిన్న ఒక క్లాస్ అయింది, ఇవాళ ఒక లైవ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఓకేనా? ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ బట్ ఇంకొక విషయం ఏంటంటే ఏ వీడియో అయినా సరే అందరూ మిగతా వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఫస్ట్ మెంబర్స్కి పోస్ట్ చేసి తర్వాత పబ్లిక్లో పెడుతూ ఉంటారు. బట్ నేను ముందు పబ్లిక్లో పోస్ట్ చేసి తర్వాతే మెంబర్షిప్లో పెడతా. పెట్టిన వీడియో మీరు నోటిఫికేషన్ ఆన్ చేసుకొని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ లోపు మీరు ఆ వీడియో చూస్తే బెటర్. ఎందుకంటే ఆ తర్వాత అంటే మేము వేరే పనిలో ఉంటాం కదా మేడం అంటే జస్ట్ అది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. మీరు ఎట్లా కంటిన్యూగా మొత్తం చూడరు, ఫార్వర్డ్ చేసుకుంటూనే కదా చూస్తారు. సో మీరు చేయాల్సింది ఏంటంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒక టూ త్రీ అవర్స్ లోపు ఆ వీడియోని, అది మీకు యూజ్ అయ్యే వీడియోనే అయితే, ఇప్పుడు చూడండి నేను మ్యాథ్స్ వీడియో పెడతాను, అది సిఈసి వాళ్ళకి యూజ్ అవుతుందా? యూజ్ అవ్వదు కదా. అట్లా ఏదైతే మీకు కావాల్సిన వీడియో ఉంటుందో అది యూట్యూబ్లో పోస్ట్ చేసిన వెంటనే ఒక రెండు మూడు గంటల లోపు చూడండి. తర్వాత నేను దాన్ని మళ్ళీ మెంబర్షిప్లోకి పోస్ట్ చేసేస్తాను అనమాట. ఓకేనా? అట్లాగే ఎంపీసీ వాళ్ళకి ఆల్రెడీ నిన్న చెప్పిన క్లాస్ని ఆల్రెడీ మెంబర్షిప్లోకి పోస్ట్ చేసేసాను. ఇవాళ ఆల్రెడీ లైవ్ కండక్ట్ అయింది. లైవ్ ఏంటంటే యూట్యూబ్లో అప్లోడ్ అవ్వటానికి చాలా టైం తీసుకుంటుంది. లైవ్లో సిక్స్ మెంబర్స్ జాయిన్ అవుతా అన్నారు, బట్ చాలా వరకు ఎవరు జాయిన్ అవ్వలేదు. ఓకే, నమస్కారం మేడం. ఇది నా కామెంట్ అర్థం కావట్లేదండి. మ్యామ్ గెస్ట్ పేపర్ చెప్పండి బైపీసీ ఇంటర్ది ప్లీజ్ మ్యామ్ అని చెప్పేసి అడిగారు. గెస్ట్ పేపర్ చెప్పే అంత అదైతే ఇప్పుడు నాకు లేదండి. అంటే ఎలా చెప్పాలంటే I'm not BiPC student, ఓకేనా? నా సబ్జెక్ట్స్ కూడా అది కాదనమాట. నేను ఏం చేస్తానంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అండ్ అలాగే నాకు తెలిసిన బైపీసీ చెప్పే లెక్చరర్స్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే నేను అడుగుతూ ఉంటాను, అవే మీకు చెప్తూ ఉంటాను. నా సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటినేమో నేను ఫుల్ ఫ్లెడ్జ్గా చెప్తానమాట మీకు. అంటే నాకు అవి తెలుసు, నాకు వాటి గురించి ఫ మొత్తం తెలుసు కాబట్టి నేను అవి పర్ఫెక్ట్గా మీకు చెప్పగలుగుతాను. బట్ మీరు అడిగే బైపీసీ కానీ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో, అంటే బయాలజీ ఇవి ఏవైతే ఉంటాయో అవి నాకు రిలేటెడ్ సబ్జెక్ట్ కాదనమాట. జస్ట్ మీలాగా నేను కూడా ఇంటర్లోనో, ఓకేనా, ఇట్లా టెన్త్ ఇంటర్లో చదువుకోవటం మాత్రమే. సో టెన్త్ వరకే, ఇంటర్లో కూడా కాదనమాట, టెన్త్ వరకు ఇట్లా చదువుకోవటం మాత్రమే. సో వాటి గురించి ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలియదు నాకు. నాకు తెలిసినంత వరకు అండ్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గ్యాదర్ చేసి అయితే మీకు ఇవ్వగలుగుతాను. ఓకేనా అండి? Next T A S exam April please three zero two. Okay, English English subject explain చేయమని అడుగుతున్నట్టున్నారు. ఓకే అండి, ఆల్రెడీ ఉన్న వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. మ్యామ్ మామూలుగా తెలుగు ఎగ్జామ్లో స్మాల్ మిస్టేక్స్ ఎన్ని మార్క్స్ కట్ చేస్తారు ఇంటర్లో, రిప్లై ఇవ్వండి మ్యామ్ అని చెప్పేసి అడుగుతున్నారు లతా విశ్వ గారు. అయితే ఇక్కడ చూడండి అండి, నేను ప్ర మీరు తెలుగు ఎగ్జామ్ అనే కాదు, ఏ ఎగ్జామ్ అయినా సరే మీకు మార్క్స్ ఎట్లా కట్ చేస్తారంటే దాన్ని మీకు మీరు వర్డ్ రాంగ్ రాసారా లేకపోతే ఒక లెటర్ రాంగ్ రాసారా అనేది ఫస్ట్ చూస్తారనమాట. అంటే ఒత్తులు దీర్ఘాలు అంటుంటాం కదా, ఏది కరెక్ట్ రాయలేదు అనేది ఫస్ట్ చెక్ చేస్తారు. సో మీరు అవి జాగ్రత్తగా ఎన్ని మార్క్స్ అంటే మనకి సబ్జెక్ట్ని బట్టి లేదంటే క్యాలిక్యులేషన్ చేసేదాన్ని బట్టి ఎయిట్ మిస్టేక్స్కి వన్ మార్క్ లాగా కట్ చేస్తూ ఉంటారు. ఓకేనా? ఎయిట్ మిస్టేక్స్ వస్తే వన్ మార్క్ కట్ చేస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు చూడండి, ఒక టూ మార్క్స్ క్వశ్చన్ అనుకుందాం. ఆ టూ మార్క్స్ క్వశ్చన్లో చిన్న చిన్న మిస్టేక్స్ మీరు ఒక టెన్ ఫిఫ్టీన్ చేశారనుకోండి, దానికి ఆ టూ మార్క్స్ పోతాయి. అట్లాంటి టైంలో ఆ టూ మార్క్స్ కట్ చేయకుండా వాళ్ళు ఎంతో కొంత హాఫ్ మార్క్ అట్లా కట్ చేసి, లేదంటే వన్ మార్క్ కట్ చేసి వన్ మార్క్ వేయటం ఇట్లా చేస్తూ ఉంటారనమాట. ఓకేనా? సో అది దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే ఆ కరెక్షన్ చేసే పర్సన్ మీద, అండ్ అలాగే ఏదైతే మీరు ఆన్సర్ రాసారో ఆ ఆన్సర్కి ఎన్ని మార్క్స్ ఉన్నాయనేది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. అదే ఒక ఎయిట్ మార్క్స్ క్వశ్చన్లో మీరు ఒక ఫోర్ ఒక ఫోర్ కానీ ఫైవ్ కానీ టెన్ కానీ మిస్టేక్స్ అట్లా చేశారనుకోండి, దాంట్లో వాళ్ళు అప్పుడు వన్ మార్కా టూ మార్కా ఎంత కట్ చేయాలనేది చూస్తారనమాట. ఓకేనా? నెక్స్ట్, హలో మొత్తం ఓన్లీ తెలుగు మీడియం క్వశ్చన్ పేపరే ఉన్నాయి, ఇక ఇంగ్లీష్ చాలా తక్కువ ఉన్నాయని అడిగారు. ఇప్పుడు నా దగ్గర ఉన్న క్వశ్చన్ పేపర్స్ను నేను ఎక్కడికి వెళ్ళి గ్యాదర్ చేసినవి కాదు, ఇలాగే మీలాగే మన సబ్స్క్రైబర్స్ ఎగ్జామ్ రాసిన తర్వాత మళ్ళీ నాకు సెండ్ చేస్తారనమాట. సో అందుకనే నేను మిగతా వీడియోస్ పోస్ట్ చేసినా చేయకపోయినా క్వశ్చన్ పేపర్స్ మాత్రం ఎగ్జామ్కి ఒక రోజు ముందు నేను మళ్ళీ వాటిని పబ్లిక్లో పోస్ట్ చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే క్వశ్చన్ పేపర్స్ కూడా మెంబర్షిప్ ఎనబుల్ చేసే వరకు అవి కూడా అవన్నీ కూడా పబ్లిక్లోనే ఉన్నాయి. ఇన్ని రోజులు మీరు చదువుకొని ఉంటే మీకు అవన్నీ కూడా కనపడి ఉండేవన్నమాట. మిగతా వాళ్ళకి చెప్తున్నానండి, మీకు కాదు. అండ్ మీరు అడిగిన దానికి ఆన్సర్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే నాకు సెండ్ చేస్తున్నారో అవే పేపర్ని నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. సో వాళ్ళు నాకు సెండ్ చేసిన పేపర్స్ మాత్రమే నా దగ్గర ఉంటాయి, నా దగ్గర వేరే పేపర్స్ అయితే ఏమి అవైలబుల్లో లేవు. ఓకేనా? చాలామంది సెండ్ చేస్తూ ఉంటారు, బట్ వాళ్ళు తెలుగు మీడియం వాళ్ళైతే తెలుగు పేపర్స్ సెండ్ చేస్తారు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే ఇంగ్లీష్ పేపర్స్ సెండ్ చేస్తారు. అట్ అదేవిధంగా రేపు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరు కూడా మీ క్వశ్చన్ పేపర్స్ని సెండ్ చేయాలనేదే నేను కోరుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ మనకి మ్యామ్ ఎపోస్ వాళ్ళకి రిజల్ట్స్ డేట్ ఏంటి అని చెప్పేసి అడిగారు. ఇంకా అనౌన్స్ చేయలేదు, అనౌన్స్ చేసిన తర్వాత పోస్ట్ చేస్తాను. అండ్ శ్రావణి రెడ్డి గారు కామెంట్ చేశారు, twenty twenty three model paper కూడా ఉంటే పెట్టండి అని చెప్పేసి కామెంట్ చేశారు. మనకి ట్వంటీ ట్వంటీ త్రీలో సిలబస్ చేంజ్ అయింది, ట్వంటీ ఫోర్లో ఫస్ట్ టైం ఎగ్జామ్ రాశారు, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ టైం ఎగ్జామ్ రాశారు. ఇది మనకి సెకండ్ టైం ఎగ్జామ్ అనమాట సిలబస్ చేంజ్ అయిన తర్వాత. బట్ కొన్ని సబ్జెక్ట్స్ అయితే చేంజ్ అవ్వలేదని ఇందాకే అనుకున్నాం కదా, బట్ ఆ సబ్జెక్ట్స్ పేపర్స్ అయితే నా దగ్గర అవైలబుల్లో లేవు. ఎకనామిక్స్ అయితే చేంజ్ అయింది. సో ఇది మీరు సెకండ్ టైం రాసే ఎగ్జామ్ అనమాట. ఓపెన్ ఇంటర్ సిఈసి వాళ్ళు టీటీసీ చెయ్యాలంటే ఫస్ట్ స్టెప్ ఏంటి మ్యామ్ అని చెప్పేసి అడిగారు. ఓపెన్ ఇంటర్ వాళ్ళైనా సరే, రెగ్యులర్ ఇంటర్ వాళ్ళైనా సరే ఎవరికైనా ఒకటే ప్రాసెస్ ఉంటుంది. అప్లికేషన్స్ పడ్డప్పుడు ఫస్ట్ అప్లై చేసుకోవాలన్నమాట.
ఓకేనా? దానికి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏం చదవాలంటే మీరు పర్టికులర్గా దానికోసం మళ్ళీ నేర్చుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఎందుకంటే టీచర్ ట్రైనింగే కదా టీటీసీ అంటే. సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే మీకు ఆల్మోస్ట్ మీరు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదివిన సిలబస్ మీదనే మీకు అన్ని క్వశ్చన్స్ వస్తాయి అనమాట. మినీ టీవీ రేణుస్ కిచెన్ వాళ్ళు నైస్ అని కామెంట్ చేశారు. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు మీకు కూడా చాలా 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 thanks అండి. నెక్స్ట్ మనకి hi ma'am, please I'm requested ma'am, please open inter వాళ్ళు A P E A P C E T exam application how to fill ma'am, please video చేయరా మ్యామ్. అసలు application hall ticket number enter చేయాలని వచ్చింది ma'am, but I can write open inter exam in two times, maths physics chemistry English ఒకసారి రాశాను మ్యామ్, అందుకే ఓపెన్ ఇంటర్ హాల్ టికెట్లో తెలుగు సబ్జెక్ట్ రాలేదు మ్యామ్, అందుకే తెలుగు ఎగ్జామ్ ఈ ఇయర్ రాశాను మ్యామ్, అందువల్ల నా దగ్గర టూ హాల్ టికెట్స్ నెంబర్స్ ఉన్నాయి. ఎప్పుడు నేను అప్లికేషన్ ఫామ్లో ఏ హాల్ టికెట్ నెంబర్ రాయాలో చెప్పండి, అలాగే ఓపెన్ ఇంటర్ వాళ్ళు వెబ్సైట్ ఎగ్జామ్ ఫుల్ అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేయాలో చెప్పండి అని చెప్పేసి తిను అడిగిన కామెంట్ కోసమే నేను ఆ వీడియో అయితే చేశాను. A P E A P E A P C E T exam ఎట్లా ఫిల్ చేయాలి అనే ఒక డీటెయిల్డ్ వీడియో ఒకటి వచ్చింది కదా, ఆ వీడియో నేను తిన కోసమే చేశాను అనమాట. తిను అడిగాడు, సో నేను ఆ వీడియో చేశాను. బట్ ఇప్పటివరకు తిను మళ్ళీ రిప్లై అయితే ఇవ్వలేదు. అంటే అసలు ఆ వీడియో చూసాడా లేదా, చూసుకున్నారా లేదా అని ఇవ్వలేదు. ఇక్కడ హాల్ టికెట్స్ ఏంటంటే రెగ్యులర్ వాళ్ళైతే second year hall ticket hall ticket number మీరు అక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది తిను టూ టైమ్స్ రాసారంటున్నారు కాబట్టి సెకండ్ టైం హాల్ టికెట్ మీరు మెన్షన్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో ఆ హాల్ టికెట్ మెన్షన్ చేస్తే ఇంతకుముందు మీరు మిగతా సబ్జెక్ట్స్ కూడా రాసేసినట్టు వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సెకండ్ టైం రాసిన హాల్ టికెట్ నెంబరే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? లైవ్ క్లాసెస్ కోసం టైం చెప్పండి అని చెప్పేసి అడిగారు. లైవ్ క్లాసెస్ ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగే ఉంటాయండి చెప్పినా కూడా. నెక్స్ట్ మ్యామ్ మీరు అసలు కామర్స్ బిజినెస్ స్టడీస్ సబ్జెక్ట్స్ చెప్పలేదు మ్యామ్, అండ్ నా దగ్గర ఆ సబ్జెక్ట్స్ కూడా లేదు, కనీసం అందులో లెసన్ కూడా తెలియదు ma'am. Inter commerce English medium ma'am, T S T A S important lesson and questions చెప్పండి మ్యామ్ అని చెప్పేసి అడిగారు. ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఇంతకు ముందే చెప్పాను కదా, అదే మీకు కూడా ఆన్సర్. కామర్స్ కామర్స్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది మనకి ఎపోస్ వాళ్ళ వెబ్సైట్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి, ఎందుకంటే టెక్స్ట్ బుక్ వాళ్ళకి మీకు సేమ్ ఉంది. ఓకేనా? ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే ఆల్రెడీ తెలుగు మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఆల్రెడీ ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి. బట్ మెంబర్షిప్లో ఉన్నాయండి. నెక్స్ట్ టాస్ వాళ్ళకి కూడా చెప్పండి madam history main questions. History text book as it is APOS text book కాబట్టి మీకు వాళ్ళకి same. Already history important questions APOS వాళ్ళకి చెప్పాను కదా, మీకు కూడా అవే అవే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. సో అవే వీడియోస్ చూసి నేర్చుకోండి. Thank you madam, good explanation అని చెప్పేసి కామెంట్ చేశారు దిలీప్ కుమార్ గారు. Thank you అండి, thank you so much.
Toss గురించి చెప్పరా ప్లీజ్ అక్క, థర్డ్ చాప్టర్ చెప్పవా అక్క please. Sister, actually you are giving a positive intentions to whom they are fearing about exams. Exams గురించి భయపడటానికి అవేమి మాన్స్టర్స్ కాదు కదండి. ఏంటంటే మనం చదివేదాన్ని బట్టే మనం అక్కడికి వెళ్ళి ఎగ్జామ్ అయితే రాయగలుగుతాం. మీరు మంచిగా చదువుకున్నారనుకోండి, బాగా చదువుకుంటే అక్కడికి వెళ్ళి ఎగ్జామ్ బాగా రాయగలుగుతారు. లేదు జస్ట్ ఏదో నార్మల్గా చదువుకున్నామని అంటే మీరు నార్మల్గానే ఎగ్జామ్ రాయగలుగుతారు, అంతే కదా. దాని గురించి భయపడటానికి ఏం లేదు. ఎవరు భయపడతారంటే నేను అసలు ఏం చదువుకోలేదు, నాకు చీటింగ్ చేయడం కూడా రాదు, నాకు స్లిప్స్ పెట్టడం రాదు, పక్కన వాళ్ళ పేపర్లోంచి చూసి రాయడం కూడా రాదు, అయినప్పటికీ నేను పాస్ అవ్వాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళు మాత్రం భయపడాలి. ఎందుకంటే వాళ్ళు చదువుకోలేదు, వాళ్ళకి చీటింగ్ చేయటం రాదు, పక్కన వాళ్ళ పేపర్ చూపించినా రాసుకోవటం రాదు, టీచర్ అక్కడ నిలబడి లెక్చరర్ అక్కడ నిలబడి ఆన్సర్ చెప్తున్నా రాసుకోవటం రాదు. అలాంటి వాళ్ళు మాత్రమే భయపడాలి. ఎందుకంటే మనకి ఓపెన్లో ఎక్కడో ఒక దగ్గర మాత్రమే అట్లా లాస్ట్లో వచ్చే ఏ పార్ట్ బి పార్ట్ ఏమన్నా కొంచెం చెప్పడానికి అవకాశం ఉంటుంది అంతే. మొత్తం అయితే ఎవ్వరు చెప్పరు, మొత్తం అయితే ఎవ్వరు చూపించరు. ఓకేనా? కాబట్టి చదువుకుంటే సరిపోతుంది. A P inter second year reopen date ఎప్పుడు సార్? ఏప్రిల్ ఫస్ట్ నుండి అంటున్నారు, మరి కొందరు జూన్ సెకండ్ నుంచి అంటున్నారు అని చెప్పేసి అడిగారు కదా. ఇంటర్ సెకండ్ ఇయర్ ఏంటంటే మీరు తీసుకున్న కోర్సును బట్టి మీరు ప్రైవేట్ కాలేజ్లో జాయిన్ అయితే వాళ్ళు వాళ్ళకి నచ్చిన డేట్తో రీ రీఓపెన్ చేస్తారనమాట. నార్మల్గా అయితే మనకి జూన్లోనే రీఓపెన్స్ ఉంటాయి. అట్లా కాకుండా ఇప్పుడు మీరు ఎంపీసీ తీసుకున్నారనుకోండి, ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత మనకి ఎంపీసీ వాళ్ళకి ఎంసెట్ క్లాసెస్ చెప్తూ ఉంటారు ప్రైవేట్ ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళు. దానికోసం వాళ్ళు మేలో కానీ ఏప్రిల్లో కానీ అంటే ముందే కాలేజ్ అయితే ఓపెన్ చేస్తారనమాట. అప్పుడు క్లాసెస్ ఏం జరగవు, just only M EAMCET classes మాత్రమే జరుగుతాయి. రెగ్యులర్గా ఐపీఏ క్లాసెస్ అయితే జరగవు. ఓకేనా? సో మోస్ట్లీ జూన్లోనే స్టార్ట్ అవుతుంది. ఇట్లా ఏమన్నా క్లాసెస్ ఎక్స్ట్రా క్లాసెస్ చెప్పేది ఉంటే మాత్రమే మనకి సమ్మర్ హాలిడేస్లో క్లాసెస్ కండక్ట్ చేస్తారు. మాకు కూడా సేమ్ టైం టేబులా అని చెప్పేసి అడిగారు. టెన్త్ వాళ్ళకి ఇంటర్ వాళ్ళకి సేమ్ టైం టేబుల్ అండి. Thank you ma'am, please important question and question papers గురించి వీడియోస్ పెట్టండి please. Economics already important questions ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఇవన్నీ ఇంతకుముందు కామెంట్స్ అనమాట, థర్టీన్ డేస్ బ్యాక్. సో ఇంకా అవి అవసరం లేదు. మీరు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయొచ్చు. వాటన్నిటికీ కూడా వన్ బై వన్ రిప్లై ఇచ్చే కన్నా ఇలా రిప్లై వీడియో చేయడమే బెటర్ అనుకుంటున్నాను. సో మీరు పెట్టే కామెంట్స్ని బట్టి మినిమం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కామెంట్స్ ఉంటే ఒక వీడియో అయితే ప్రిపేర్ చేసి పెడతాను. ఓకేనా? Thank you all, thank you for watching and all the best for your exams.